ఆళ్లగడ్డలో హై టెన్షన్. అమ్మ అట్ల శ్రీదేవి మరణానికి ప్రధాన కారకుడు ఏవి సుబ్బారెడ్డి. అట్ల శ్రీదేవి కుమారుడు అట్ల హర్షవర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్య. చనిపోయిన 6 నెలలకు నాన్న మరణం. పూర్తిగా అనాథ అయిన హర్షవర్ధన్ రెడ్డి. నమ్ముకున్న టీడీపీ పార్టీలో న్యాయం జరగడం లేదు. వైసీపీలో చేరాలనుకుంటున్న హర్షవర్ధన్ రెడ్డి.
హర్షవర్ధన్ని యుఎస్లో ఎంఎస్ చేసేవాడిని నేను. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. రీసెంట్గా మా మదర్ జూన్ 25th అతి దారుణంగా హత్య చేశారన్న అట్ల శ్రీదేవి. తను తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడింది. చాలా అంటే చాలా కష్టపడింది. మా నాన్నకు హెల్త్ బాగాలేకున్నా తను చాలా కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం చాలా తిరిగింది. నేను యుఎస్లో ఉన్నప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ గురించి చాలా విన్నాను. మేము మా ఫ్రెండ్స్ కూడా చాలా అడ్మైర్ చేస్తారు తెలుగుదేశం పార్టీ గురించి కానీ, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ చాలా అడ్మైర్ చేస్తాం మేము. మా మదర్ ఈ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతుందంటే భూమా అఖిల గారు వచ్చి అడిగారని మా మదర్ జాయిన్ అవుతుందని చెప్పి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. కానీ కరెక్ట్ గెలిచిన తర్వాత తనని అతి దారుణంగా 6 మంది కలిపి ఇంటి ముందే, మా ఇంటి ముందే కరెక్ట్గా తలతో రాడ్లు తీసుకొని కొట్టి చంపేశారు అన్న. ఇదంతా చేసింది ఏవి సుబ్బారెడ్డి, వాళ్ళ వెనకాల ఉన్న బొండమ్మ వాళ్ళతో కుమ్మక్కయ్యి, ఆయన తెలుగుదేశం పార్టీ అతనే, అందరు కలిసి చేసి మా బాబాయ్ వాళ్ళని మ్యానిపులేట్ చేసి చంపించినారు అన్న మొత్తానికి. ఈరోజు మేము ఆయన మీద ముద్దాయిగా కేసు పెట్టినా బెయిల్ లేకుండా ఏం లేకుండా బయట తిరుగుతూ ఉన్నాడు అన్న. ఒక్క బెయిల్ కూడా లేదు ఆయనకి ఇంతవరకు. ఆయన దర్జాగా తిరుగుతున్నాడు ఇదే ఇంట్లో తిరుగుకుంటా. ఇది మా ఇల్లు అన్న, ఇది వాళ్ళ ఇల్లు. ఇంకా మేము రోజు చూసుకుంటా ఎట్లుంటామన్న. మా అమ్మని చంపించినారు. కరెక్ట్ 6 నెలలకు మా నాన్న కూడా చనిపోయినాడు అన్న. ఈ ఇష్యూ జరిగి మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఈ బాధతో కంప్లీట్గా అనాథన అయిపోయినానన్న. ఇంకా మా సిస్టర్, ఇంకా మాకు అసలు ఈ పార్టీ మీద నమ్మకమే లేదన్న. మేము పార్టీ మారదామని అనుకుంటున్నాము తెలుగుదేశం పార్టీ నుంచి. మాకు అసలు హోప్ రావట్లేదు, అందుకే వైసీపీకి వెళ్దాం. నాకు అసలు చంద్రబాబు నాయుడు సార్ చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తున్నాయి. వైసీపీ వాళ్ళ ఆడ ఎవరైనా సరే లీడర్స్ మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ ఆడోళ్ళని కూడా రెస్పెక్ట్ చేయాలి మనం అనే మాట నాకు ఇంత అడ్మైరింగ్ అనిపించే నేను ఇట్లా నేను యూత్లో ఉన్న నేను మా ఫ్రెండ్స్తో నేను అంత అడ్మైర్ చేసిన ఆయన ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కండు వేసుకున్న మా అమ్మకు న్యాయం జరగలేకపోతుంది. ఇంక నేను ఈ పార్టీలో ఏం లాభం అన్న? అందుకే వైసీపీకి అలా షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాను. కానీ భూమాకిల గారు ఇంటి దగ్గరకు వచ్చి మాకు చెప్తున్నారు ఇట్లా అలా కాదు హర్ష అని మమ్మల్ని. ఇంకా లోపల మా అక్క వాళ్ళతో డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు వెళ్తారో తెలియదు, నాకైతే నమ్మకం లేదు. ఇప్పటి వరకు అయితే జస్టిస్ అయితే రాలేదు. ఇంకా బెయిల్ లేకుండా తిరిగే వాళ్ళే ఎక్కువ ఉన్నారు అన్న. అది ఇంకా మీడియా తరపు నుంచి నేను రిక్వెస్ట్ చేసుకునేది ఒక్కటే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.